కరీంనగర్కి వెళ్ళేటందుకు కేశపట్నం బస్ స్టాండ్ నుంచి వెళ్ళి వస్తాను సార్. వస్తా అంటే అటు నుంచి సిరిసిల్ల డిపో బస్సు వస్తుంది. వాస్తవానికి ఆయన స్లో వేయాలి, మేము ఎంటర్ పోతున్నాం కదండి. సడన్గా బ్రేక్ వేసేసరికి ఇద్దరు ఆయన ఆపి లేకపోతే ఇంకా ఎక్కువ మేజర్ అయ్యేది. సడన్ బ్రేక్ వేసేసరికి అందరం ఇట్లా గుద్దేసుకున్నాం. ఆ డిపో బస్సు వాళ్ళకి తగిలినాయి, మాకు తగిలినాయి. నా బస్సులో 79 మంది ఉన్నారు. నాతో పాటు ఒక అబ్బాయి వచ్చిండు. ఇప్పుడు ఇంకో వెహికల్ ఉందంటే మరి ఆ వెహికల్ నా బస్సు ప్యాసింజర్ ఉన్నారో చూసుకోవాలి నేను.